అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే చిన్ని నీతి కథ Kothala Rayudu. ఒక రోజున ఒక వస్తాదు రాజుగారి వద్దకు వచ్చాడు. అతడు రాజుగారితో, రాజా, నేను చాలా బలవంతుణ్ణి. నేను ఒకసారి ఒక పర్వతాన్ని కూడా పైకెత్తాను. నేను రోజూ 100 సేర్లు పాలు తాగుతాను. నేను సింహాలతో కూడా పోట్లాడాను అని చెప్పాడు. ఆ కండలు తిరిగిన వీరుని చూసి రాజుగారు చాలా మెచ్చుకున్నాడు. ఇటువంటి వీరుడు నా రాజ్యంలో ఉంటే ముందు ముందు చాలా ఉపయోగం ఉంటుంది అనుకుని రాజుగారు అతన్ని తన కొలువులో ఉద్యోగిగా నియమించారు. నిజానికి ఆ వస్తాదుకు పనేమీ ఉండేది కాదు. మితిమీరిన తిండి మెక్కటం, శుభ్రంగా గురకపెట్టి నిద్రపోవటం, ఇట్లా కొన్నాళ్ళు గడిచింది. అక్కడకు దగ్గరలో ఒక పెద్ద అడవి ఉంది. రాత్రి కాగానే తోడేళ్ళు, పెద్ద పులులు వంటి క్రూర జంతువులు ఆ రాజ్యంలోకి ప్రవేశించి అనేక పశువుల్ని, మనుషుల్ని కూడా చంపి తినివేయసాగాయి. ప్రజలు వచ్చి రాజుగారితో తమ కష్టాల్ని తొలగించవలసిందని మొరపెట్టుకున్నారు. రాజుగారికి వస్తాదు అతని సాహసకృత్యాలు జ్ఞాపకం వచ్చాయి. వెంటనే ఆయన వస్తాదును పిలిపించి, నీవు ఇదివరకు ఒక పర్వతాన్ని ఎత్తి అవతల పడేసినట్లు చెప్పావు, అది నాకు గుర్తుంది. ఇప్పుడు మా రాజ్యంలో అడవితోనున్న పర్వతం ఒకటి ఉంది, దాన్ని ఎత్తి ఎక్కడైనా పడేయాలి అని చెప్పారు. అందుకు అంగీకరించాడు వస్తాదు. ఆ రోజున మామూలు కంటే ఎక్కువ తిండి తిని బోలెడన్ని పాలు తాగాడు. రాజుగారు మిగతా ఉద్యోగులు తన వెంటరాగా వస్తాదు ఆ పర్వతం వద్దకు చేరుకొన్నాడు. వెంటనే అతడు రాజుగారితో, మహారాజా, మీ మనుషుల చేత పర్వతాన్ని త్రవ్వించండి, అప్పుడు నేను దానిని పైకెత్తి అవతల పడేస్తాను అన్నాడు. రాజుగారికి పిచ్చెక్కినంత పనైంది. పర్వతాన్ని తవ్వడమేమిటి? పూర్వం నీవే పర్వతాన్ని ఎత్తి పడేశానని చెప్పావు కదా అని అడిగాడు రాజుగారు. అవును, పర్వతాన్ని ఎత్తినట్లు చెప్పాను, కానీ నేను త్రవ్వి పైకెత్తానని చెప్పలేదు అన్నాడు వస్తాదు. రాజుగారికి అంతులేని కోపం వచ్చింది. వీడి మాటలు నమ్మి ఇంతకాలం అనవసరంగా వీణ్ణి మేపాం. ఈ మోసగాణ్ణి తన్ని తరిమేయండి, ఇటువంటి కోతల రాయుళ్ళు మనకు వద్దు అన్నారు రాజుగారు. ఈ కథలోని నీతి ఏమిటి? గొప్పలు చెప్పకు, కష్టాల్ని కొని తెచ్చుకోకు. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.